Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో సో రైతు భరోసా గురించి అయితే చాలామంది వెయిట్ చేస్తూనే ఉన్నారు కదా అండి. సో ఇంతకీ మనకి ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా గురించి అయితే మనకు ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. సో మనకు ప్రీవియస్గా అయితే ఎవరైతే డబ్బులు తీసుకున్నారో అది రైతు బంధు పథకం కిందనే డబ్బులు అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది రైతులైతే ఈ రైతు భరోసా స్కీమ్ అప్డేట్ గురించి అండ్ ఎప్పటి నుంచి ఈ అమౌంట్ వస్తుందా అనేసి ఇప్పుడు చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చాను. సో దీని గురించి మనకు ఎప్పటి నుంచి అమలు చేస్తారు, సో ఎన్ని విడతల్లో డబ్బులు ఇస్తారు, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ గురించి, ఎలాంటి ఏపీ తెలంగాణ స్కీమ్స్ గురించి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకైతే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కారణంగా రైతు భరోసా పైన ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. సో మనకు రీసెంట్గా ఏదైతే డబ్బులు ఇచ్చారో సో అవి రైతు బంధు కిందనే పాత పద్ధతిలోనే ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా మనకి ఫస్ట్ అయితే ఒక ఎకరా, తర్వాత టూ ఎకర్స్, త్రీ ఎకర్స్ అలా అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు వాళ్ళు ఎకరానికి పదిహేను వేలు అయితే రెండు విడతల్లో ఇస్తామని మనకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు ఏదైతే ఈ రైతు భరోసా ఉందో దానిపైన కొత్త విధి విధానాలు అయితే నిర్ణయించడం జరిగిందండి. సో ఈ చూసుకున్నట్లయితే ఇవి మనకు ఫస్ట్ వన్ వచ్చేసి మన రేషన్ కార్డ్ కానివ్వండి, మన ఆధార్ కార్డ్ కానివ్వండి, పాస్బుక్ కానివ్వండి, ఇవన్నీ అయితే ప్రాపర్గా అయితే ఉండి ఉండాలండి. సో ఇవన్నీ ఉండి మనకు ఎలిజిబిలిటీ ఉంటేనే మనకు ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది ఇప్పుడు. సో ఇందుట్లో ఇంకొక మెయిన్ కండిషన్ ఏంటి అని చూసుకున్నట్లయితే, ఇంతకుముందు ప్రభుత్వం ఏంటంటే మనము పంట భూమి ఉన్నా కూడా లేకున్నా కూడా మనకైతే రైతు బంధు డబ్బులు అయితే వచ్చేవండి. బట్ ఇప్పుడైతే ఆ ప్రాసెస్ చేంజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఎవరైతే పంట భూమి ఉందో, ఎవరైతే భూమి సాగు చేస్తున్నారో సో అలాంటి రైతులకు మాత్రమే రైతు భరోసా అయితే అందించాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయించడం జరిగింది. సో ఇప్పుడు ఏదైతే రైతు భరోసా స్కీమ్ ఉందో సో దానిపైన అయితే కొత్త విధి విధానాలు అయితే మనకు చేయడం జరుగుతుందండి. సో ఇవన్నీ రూల్స్ అయితే మనకు స్టార్ట్ చేశారు, ఆల్రెడీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందండి. సో జూలై ఫిఫ్టీన్త్ వరకు అయితే మొత్తం అధికారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ అయితే రైతు భరోసా ఏదైతే ఉందో సో దీనిపైన సర్వే అంతా కంప్లీట్ చేసి వాళ్ళు ఒక నివేదికనైతే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన తర్వాతనే ఆఫ్టర్ జూలై ఫిఫ్టీన్తే మనకు రైతు భరోసా పైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. సో అప్పటి వరకు అయితే మనకు రైతు భరోసా లేనట్లే అనుకోవాలి. సో జూలై ఫిఫ్టీన్త్ తర్వాతనే.
మనకైతే ఈ రైతు భరోసా గురించి డబ్బులు అయితే వస్తాయండి. సో జూలై ఫిఫ్టీన్త్ వరకు ఏదైతే సర్వే చేస్తారో అవన్నీ కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు చెక్ చేసిన తర్వాతనే అందుట్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకే రైతు భరోసా అయితే రెండు విడతల్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో కండిషన్స్ అయితే చూసుకున్నారు కదా, సాగు భూమి ఉండాలి, పంట చేసే భూమికే వాళ్ళైతే రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంతకుముందు చే పంట ఉన్నా లేకపోయినా రైతు భరోసా వచ్చేది, బట్ ఇప్పుడైతే చేంజ్ అవ్వడం జరిగింది. సో ఇది కూడా మనకు రెండు విడతల్లో ఇస్తారు. And passbook, ration card and Aadhaar card ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి. ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తారో అవి కూడా మనకు అప్ టు డేట్ అయి ఉండాలండి. So this is the information. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe. Bye.